హాయ్, హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తున్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు తేదీ వచ్చేసరికి జనవరి 24, 2024 అండి. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధరలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రోజు లైవ్ మార్కెట్ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటా. మార్కెట్ మొత్తం తిరగాలి. తిరిగితే ఏ రకాలు ఎలా పోతా ఉన్నవి, అలాగే తాళ్ళు ఎలా పోతా ఉన్నవి, లావు రకాలకి డిమాండ్ ఉందా లేదా, తేజాలకి ఓన్లీ డిమాండ్ ఉందా, అలాగే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎవరైనా తీసుకొచ్చి అమ్ముకోవచ్చా అని చెప్పి అందరు అడుగుతా ఉన్నారు. సో అన్ని కూడా డీటెయిల్గా మీకు చెప్పడానికి నేనైతే రెడీగా ఉన్నా. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఏ ఏజెంట్ని ఫోన్ చేసి ధరలు తెలుసుకునే బదులు మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. నిన్న మా యొక్క మిరప తోటలో నేను వేసుకున్న నాలుగు రకాల సీడ్ వెరైటీల గురించి, అలాగే ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, అండ్ ఏది బాగుంది నేను వేసుకున్న దాంట్లో అని చెప్పి కూడా ఒక వీడియో పెట్టాను. చూడనట్లయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. ప్రతి రైతు తెలుసుకోవాల్సింది అందులో ఎంత జెన్యున్గా ఉంది అండ్ ఎంత పర్సెంట్ కరెక్ట్గా ఉన్నది అనేది ఆ వీడియో ఇప్పుడు 30,000 మంది చూస్తే 30,000లో మినిమం ఒక 20,000 మంది అయినా చూసి కొంతవరకు నేర్చుకోండి. అయితే ఈరోజు జెండా వచ్చేసరికి 21,000 జెండా చేశారు. కొనుగోలు మాత్రం బెస్ట్ డిలక్స్ రకాలు, బెస్ట్ రకాలు ఉన్నట్లయితే 21,000, 20,700, 20,800 ఇలా కొనుగోలు అవుతా ఉన్నవి. క్వాలిటీ బాగుండాలి. క్వాలిటీ బాగుంటే కనుక 21,000 రూపాయలు మార్కెట్ మొత్తం బాగున్న వాళ్ళందరూ కొనుగోలు అవుతా ఉన్నవి. పండ్లు, మెతకలు, కొంచెం క్వాలిటీ బాగాలేనివి అయితే 19,000, 18,500 నుంచి 19,000 రూపాయల వరకు. మార్కెట్ అయితే 18,000 నుంచి పైనే ఉంది, కింద అయితే కొనుగోలు లేదండి, గుర్తుపెట్టుకోగలరు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మనకు మెతకలు తీసుకురావద్దు, వెదర్ క్లైమేట్ వలన ఎండట్లేదు. 2 రోజులు వర్షాలు ఉందని రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పడం జరిగింది. మెతకలు తీసుకురావద్దు. మనకు రేపు ఒక్కరోజే మార్కెట్. సోమ, శుక్రుడు, శని, ఆదివారాలు లేవు. శుక్రవారం ఏంటంటే మనకు రిపబ్లిక్ డే. రిపబ్లిక్ డే సందర్భంగా మార్కెట్ అయితే హాలిడే. రేపు ఒక్కరోజే మార్కెట్. ఎవరైనా తీసుకురావాలనుకుంటే తీసుకురావచ్చు. జనవరి నెల కాబట్టి 20,000 అయితే బాగానే రావడం జరుగుతుంది. ఒక 40,000 అట్లా అందాజుగా సరుకు అయితే రావడం జరుగుతుంది మార్కెట్లో. ఇక 334, సూపర్ 10 నాటు రకాలు, ఈ రెండు రకాల గురించి తెలుసుకునే ముందు 15,000, 14,000 ఇలా పోతున్నాయి. లాస్ట్ ఇయర్ 25,000, 26,000 నాటు రకాలకి డిమాండ్ ఉన్నప్పుడు ఈ ఇయర్ లేదు. నాటు రకాలు కొంచెం వేయడం తగ్గించుకోండి. కోతకూలి తక్కువ ఉంటుంది కాబట్టి అవి ఎక్కువ వేస్తూ ఉన్నారు. దిగుబడులు కూడా ఎక్కువ వస్తున్నవి. అందుకోసం ఆ నాటు రకాలు, లావు రకాలు ఏదైతే ఉందో కొంతవరకు ఆపండి. ఒక 5 ఎకరాలు వేసుకునే రైతులు ఒక ఎకరం సుమారు వేసుకోండి నాటు రకాలు కానీ లావు రకాలు కానీ. అలాగే ఆర్మూరు, షార్పు, AK-47 ఇవి మూడు రకాలు కూడా ఒకే సెగ్మెంట్. అందుకోసం అవి 15,000, 15,500 అట్లా పోతా ఉన్నవి. 355 బ్యాడిగి, 5531 బ్యాడిగి అనేది 14,000 నుంచి 14,500 అలా పోతా ఉన్నవి. వరంగల్ మార్కెట్లో అన్ని రకాలు పోతాయి. గుంటూరు మార్కెట్లో అన్ని రకాలు పోతాయి. తేజాలు ఖమ్మంలో ఎక్కువ స్పీడ్ ఉంటుంది. తేజ అంటే ఖమ్మం, ఖమ్మం అంటే తేజ. డీసీ రకాలు కూడా చాలా బాగుంటుందండి ఖమ్మంలో అయితే. డీసీ రకాలు కానీ 18,000 నుంచి 19,000 రూపాయల వరకు తొడియాలు చేసిన దానికి. అదేవిధంగా ఆయిల్ రకాలు అయితే 17,000 నుంచి 17,500 రూపాయల వరకు ఆయిల్ రకాలు కొనుగోలు అవుతా ఉన్నవి. మీ గనక మిరపలో రేటు కనుక పడకున్నట్లయితే కోల్డ్ స్టోర్లో స్టోర్ చేసుకోండి. ఎందుకంటే మనకు పంటల పరిస్థితి ఎక్కడ చూసినా 10 క్వింటాలు, 5 క్వింటాలు, 15 క్వింటాలు ఇంతకంటే ఎక్కువ కావట్లేదు. ఎవరైతే గట్టి మందులు కొట్టి సీడ్ మంచిగా చేసుకున్నారో వాళ్ళది మాత్రమే 20 నుంచి 25 క్వింటాలు, అంటే 27 క్వింటాల వరకు దిగుబడి రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. అందుకోసం మీరేం చేస్తారంటే ఒకవేళ బస్తాని ఒక ట్రాలీలో ఉంచేసేయండి, ఒక బస్తాని మార్కెట్లో తీసుకురండి షాంపిల్ కోసం. ఒకవేళ మీకు అనుకున్న రేటు 20,000, 20,500 అట్లా పోతా ఉంటే అమ్మేసుకోండి. లేదు అనుకుంటే కోల్డ్ స్టోర్లో పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ రిటర్న్గా మీరు అమౌంట్ ఎందుకు పే చేయడం, డబుల్ ఖర్చు ఎందుకు అవుతూ ఉంటుంది కాబట్టి. అంటే ఒక సీడ్ కంపెనీలో ఎంప్లాయ్ చేసి సీడ్ కంపెనీనే పెట్టుకున్నారు. అలాగే ఒక మందుల కోట్లో గుమస్తాగా పనిచేసిన వాళ్ళే సొంతంగా ఫర్టిలైజర్ షాప్ పెట్టుకున్నారు. మరి రైతు అక్కడ ఎందుకు ఉండిపోతా ఉన్నాడు ఆలోచించండి. సో అది వాళ్ళైతే బంగ్లాలు, బిల్డింగ్లు, కార్లు, గిల్లు అన్ని కొనుక్కొని తిరగవచ్చు. రైతు పని చేసేటోడు సంవత్సరానికి 1 లక్ష, 2 లక్షలు మిగలడం మహా కష్టంగా అయిపోతుంది. సో వీళ్ళంతా మన సబ్స్క్రైబరు, రోజు మన వీడియోస్ చూస్తూ ఉంటారు అనమాట. సో నమస్తే బ్రదర్, మీ పేరు?
నమస్తే అన్న. సాగర్ అన్న.
సాగరా? ఎవరు మంది?
గెట్కారపల్లి సార్, దుబ్బతండ.
దుబ్బతండ. ఏం తీసుకొచ్చారు?
మిర్చి తీసుకొచ్చినాను.
మిర్చా? ఎన్ని ఎకరాలు వేశారు?
ఎకరన్నర, 10 బస్సులు తెచ్చిన.
ఎకరన్నర 10 బస్తాలు. ఎలా ఉంది తోట?
తోట బాగలేదండి, నల్లి మళ్ళీ వస్తున్నాయి.
బాగాలేదా?
అయితే మేమేం చేసినామంటే మీ వీడియో రోజు చూస్తూనే ఉంటాను నేను.
ఓకే.
చూస్తుంటేనే ఇప్పుడు దాకా మంచిగా ఉంది తోట. ఇప్పుడు ప్రజెంట్గా 30 క్వింటల్ కావాలి ప్రజెంట్గా.
ఓకే. ఇప్పుడు
ఇప్పుడు ప్రజెంట్గా పచ్చికాయ ఉన్న దానికి ఇప్పుడు ఫస్ట్ కాదు ఏరిపించిన 10 బస్తాలు తెచ్చినండి, ఎకరన్నర తోట.
ఓకే. ఓకే.
మీ చెప్పిన మందే నేను కొట్టుకుంటా. నిన్న కూడా చూసిన, మంచిగా కొట్టండి, ఇప్పుడు తొందరపడి ఇత్తనాలు కొనకండి అని మీ వీడియో డైలీ చూస్తూనే ఉంటాను నేను.
ఓకే. అవునవును చూసారు. ఎందుకంటే ముందు ముందే తొందరపడి కొన్ని కొన్ని చేసుకుంటా ఉన్నారు. అది జిఓటి చూడాలి, R&D చూడాలి, అసలు ఈ విత్తనము సక్సెస్ అయిందా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. సో కొన్ని అయితే బుకింగ్ నడుస్తూ ఉన్నవి. అదైతే
కాదన్న, నీ వీడియో చూస్తున్నా కదా నేను, చూస్తున్నా. నిన్న ఒక మాట చెప్పారు, ఇత్తనాలు తొందరపడి ఇప్పుడు నుంచే తిరుగుతున్నారు ఊర్లోనే, మీరు తీసుకోకండి అన్నారు.
అవును అవును.
అయితే నేనేమన్నానంటే
కుట్టిరా? కుట్టిరా? అయిపోయిందా? తీసుకున్నారా? ఇంకా అయ్యి అయ్యి అదొకటే బాగుందా?
కానీ మీ రిజల్ట్ మంచిది, నేను ఏ మందు కొడతారో దాన్నే ఫాలో అవుతాను పక్కా.
అవునా? మీదే ఊరండి?
చూసాను బాబు.
వచ్చినమ్మా తెలుసా నేను మీకు?
తెలియదు, యూట్యూబ్లో చూసి
ఇప్పుడు చూడలే యూట్యూబ్లో చూసారు కదా, అదే తెలుసా అంటే యూట్యూబ్లో చూసిరా అని.
చూసి.
ఎట్లుంది మీ సైడ్ మిరప తోటలు?
మా సైడ్ అంతా నల్లి నల్లి ప్రభావం.
ఎట్లా వస్తుంది ఎకరాకు దిగుబడి?
ఎకరానికి 5 క్వింటాలు, 6 క్వింటాలు.
అంతే.
అంతే.
సో విన్నారు కదా, 5-6 క్వింటాలు వస్తుంది. కాకపోతే మీ సరుకుని క్వాలిటీ చేసి ఏసీలో రేటు పడకున్నట్టయితే పెట్టుకోండి. ఇప్పుడు ఒక వ్యాపారస్తులే కొనుక్కొని స్టాక్ పెట్టుకుంటున్నప్పుడు మనం పండించిన పంటని మనం ఎందుకు పెట్టుకోలేము? తేజ తాలు 10,500, మిక్సింగ్ 11,000 నుంచి 11,500 గుర్తుపెట్టుకోండి. సీడ్ రకాలు 8,000 నుంచి వస్తుంది, 8,000 నుంచి 8,500.
సార్, ఏసీలో పెట్టుకుంటే రేట్ ఉంటాయి.
ఇది మాత్రం నాటకాల తాలు గుర్తుపెట్టుకోండి. ఏదైనా సీడ్ వెరైటీ గురించి చెప్పడం మర్చిపోయినా, ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉన్నా నాకు కామెంట్లో తెలియజేయండి.
డ్రై తాలు ఎంతన్నా?
అన్న 10,500 నుంచి 11,000 తాలు.
డ్రై తాలు ఇప్పుడు.
సో ఇది market update, everyday market report. అలాగే పంటల పైన స్ప్రేయింగు, సీడ్ సెలెక్షన్ గురించి నేను సెలెక్ట్ చేసుకున్నటువంటి 15 రకాల ఫీల్డ్లో టాప్ 5, టాప్ 10 కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే తోటలు కనుక బాగుంటే మందులు కొట్టుకోండి. చిన్న చిన్న డోసెస్ క్యూరోక్రాను, రోగారు, జంపు, పాస్మెట్ వద్దు, నెక్స్ట్ మనకు ప్రపినో పాసు ఇట్లాంటివి కొట్టుకోండి బాగుంటే కనుక. అలాగే మధ్యలో ఒక్కొక్కసారి బయోస్టిమ్యులేట్ ఏదైతే ఉందో టచ్ చేయండి. ఇక అంతటితో నేను లాస్ట్ స్ప్రేయింగ్ ఎపిసోడ్ రావట్లేదు అంటున్నారు కాబట్టి రేపు శుక్రవారం రోజు మనకి ఎపిసోడ్ అయితే వస్తుంది. 26 ఎపిసోడ్, 26 ఎపిసోడ్లు 25 కొట్టి ఆపేసినాము, 26వ ఎపిసోడ్ వస్తుంది, అది చూడండి. ఇంకేమైనా డౌట్, ఇంకేమైనా కోరుకుంటే నాకు కామెంట్లో తెలియజేయండి. నేనైతే ఏపీ ఎలా పోతున్నా, ఏపీలో పరిస్థితులు ఎలా ఉన్నవి అక్కడ కూడా తెలుసుకుందాము. ఎప్పుడు తెలంగాణనే చూసుకుంటారు కదా అన్న, మేము కూడా మీ సబ్స్క్రైబరే అని చెప్పి అడుగుతా ఉన్నారు కాబట్టి అది కూడా వెళ్ళి తెలుసుకుందాం. సో బాయ్, ధన్యవాదాలు.
85, 85, 85, 85, 85, 85. 90 రూపాయలు. ఉంది, 90 రూపాయలు, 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 90 రూపాయలు. 100, 100, 50, 150, 150, 150, 2 రూపాయలు, 2 రూపాయలు, 92 రూపాయలు, 92 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 90, 26 రూపాయలు. 100, 100, 100, 50 రూపాయలు, 50 రూపాయలు, 52 రూపాయలు, 2 రూపాయలు, 2 రూపాయలు, 2 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 26,700 రూపాయలు. ఏ దో అరే పోలే 200, 700, 700, 700, 700, 700, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 26,700 రూపాయలు. 700 రూపాయలు, దో 200 రూపాయలు, 200, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 50 రూపాయలు, 900, 900, 900, 900, 20,900 రూపాయలు. ఏ దోడే 900 రూపాయలు, 900 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, అసలు 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రాదు కదా, కొట్టింది. 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు కొట్టు కొట్టండి. 21,000, 21,000, 2, 21,000, 3.